కరకుదురులో ఇంటింటికి అయోధ్య అక్షంతలు ప్రసాద వితరణ. కాకినాడ జిల్లా ఆనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి గుడి ఆధ్వర్యంలో అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు అర్చకులు వాడపల్లి శేషాచార్యులు, ఆలయ చైర్మన్ ఎండ్రు వెంకట సుబ్బారావు ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బొండ్రు చంద్రకళ సత్యనారాయణ, సింగినేడి దత్తుడు, వాసంశెట్టి మాధవ, పాటంశెట్టి రామన్న, వల్లూరి పట్టాభిరామారావు, పాటంశెట్టి కాశీరాణి, తోటకూర వెంకటేశ్వరరావు, అడవాల సత్యనారాయణ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన భారతదేశ చరిత్రలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం అయోధ్య రామాలయ నిర్మాణం. ఈ అయోధ్య రామాలయ నిర్మాణానికి కర కరకుదురు గ్రామ ప్రజలు అందరూ కూడా భారతదేశంలో మమేకమై భారతదేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనేటువంటి ఈ గొప్ప కార్యక్రమంలో ఈరోజు మన కరకుదురు గ్రామంలో అక్షతల వితరణ, అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షతల వితరణ కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో కరకుదురు గ్రామ ప్రజలు, బాలలు, పెద్దలు, వృద్ధులు మొత్తం అందరూ కూడా, అలాగే నాయకులు, అధినాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి వారి యొక్క మనఃపూర్వకమైన భక్తి భావాన్ని అందరూ కూడా ప్రకటించుకుంటున్నారు.
రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. భగవంతుని యొక్క రాముడి యొక్క అనుగ్రహంతో, రాముడి యొక్క కృపతో ఈరోజు మనం జనవరి ఇరవై రెండో తారీఖున అయోధ్యలో తలపెట్టినటువంటి రామ మందిర ప్రతిష్ట యజ్ఞ మహోత్సవంలో పాల్గొనేటువంటి భక్తులు యావన్ మంది కూడా ఈరోజు కరకుదురు గ్రామంలో అక్షతల వితరణ కార్యక్రమం, అలాగే శ్రీపీఠం నుంచి వచ్చినటువంటి మూటి కుంకుమ సంబంధించిన కుంకుమ, అలాగే ప్రసాద వితరణ చేయడం జరుగుతోంది. అయితే మనం ఎంతో భక్తిభావంగా ఎన్నో సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి రామ మందిర నిర్మాణం జనవరి ఇరవై రెండో తారీఖున జరుగుతోంది. దానికి సంబంధించి భక్తులందరూ చేయవలసింది ఏంటంటే ప్రతిరోజు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అనే మంత్రం కానీ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రం కానీ ఇంట్లో స్మరణ చేసి ఆ ఆ శక్తిని ఆ రాముడి యొక్క యంత్రానికి దారిపోయాలి. అలాగే ఆ రోజు రామ మందిర నిర్మాణం కోసం మా కరకుదురు గ్రామం నుంచి లక్షా యాభై వేల రూపాయల విరాళాన్ని మేము ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరి పైసా ఇందులో ఉన్నటువంటి హిందూ సోదరులు, హిందూ సహోదరులు అందరివి, అలాగే వారు వీరు అని కాకుండా అందరు నాయకులు, అధినాయకులతో సహా అందరూ కూడా ఇందులో విరివిగా పాల్గొంటున్నారు. హిందూ హిందూ ధర్మాన్ని కాపాడాలి, హిందూ ధర్మాన్ని మనం కాపాడకపోతే వేరే మార్గం లేదని చెప్పి తెలియజేయడం కోసం రామ మందిర నిర్మాణం, రాముడిని నడియాడని భూమిలో మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ధర్మ విగ్రహ రామో విగ్రహం ధర్మ అని చెప్తుంది వేదం. అలాగే రాముడి యొక్క ధర్మాన్ని మనం కాపాడాలని చెప్పి భక్తులందరూ, అలాగే నాయకులు, అధినాయకులు, అలాగే పిల్లలు, పెద్దలు అందరూ కూడా, హిందూ సహోదరులందరూ కూడా ఇందులో విరివిగా పాల్గొంటున్నారు. జై శ్రీరామ్.